ఇండియాలో ఈ వ్యక్తి పేరుకు ప్రత్యేకమైనటువంటి పరిచయం అవసరం లేదు. రాజకీయాలకు కార్పొరేట్ వాసనలు అద్దినటువంటి ఘనత ఆయనకే సొంతం అనుకోవాలి. ఇంతకీ ఆ వ్యక్తి ప్రశాంత్ కిషోర్. దేశంలో పలు ప్రధాన పార్టీలకు అధికారాన్ని దగ్గర చేసిన దిట్ట ఆయన. సరే, అదంతా గతం. ఇప్పుడు ఆయనే స్వయంగా పార్టీ పెట్టి తన సొంత రాష్ట్రంలో ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. అసలుకే ఆయన ఆధునిక చాణక్యుడు. ఈ ఆధునిక రాజకీయాల్లో ఎలా రాణించాలో, అధికారాన్ని ఏ విధంగా హస్తగతం చేసుకోవాలో ప్రధాన పార్టీల వారికే పాఠాలు నేర్పినటువంటి ఆయన. అయితే తన పార్టీ విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారో ఆలోచించండి మరి. ఇక్కడే ఆయన స్పీడ్ చూసి భయపడుతున్నారు. ఇంతకీ ఆయన సంధించే అస్త్రాలు ఏమిటి అని అంటే, NDA కూటమి విజయ అవకాశాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుందో ఈ స్టోరీ ఒకసారి తెలుసుకుంటే, బీహార్ రాజకీయాల్లో ప్రస్తుతం ప్రశాంత్ కిషోర్ ప్రత్యేక ఆకర్షణగా ఉన్నారు. ఆయన ర్యాలీలకు పెద్ద సంఖ్యలో జనాలు రావడంతో రాజకీయ క్షేత్రంలో సమీకరణాలు ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి. ఆయన ఫాలోయింగ్ ఆయనకు లభిస్తుంది. ఇప్పటికే ఆయన యూత్లో మంచి క్రేజ్ ఉన్నటువంటిది ఆయనకి. ఆయన ప్రధాన ప్రసంగాల్లో NDA ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నటువంటిది, ప్రతిపక్ష పార్టీలు సాధారణంగా లేవనెత్తే వలసల, నిరుద్యోగము, అవినీతికి సంబంధించిన అంశాలను ఆయన లేవనెత్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, రాజకీయాలను ప్రభావితం చేసే కులం కార్డు సాంప్రదాయకంగా NDA ప్రధాన ఓటర్లుగా పరిగణించబడుతున్నటువంటి ఓటర్లను పీకే ఆకర్షిస్తుండడం ఒక విడ్డూరమే అనేటటువంటి విధంగా సర్వేలు చెబుతున్నాయి. ప్రశాంత్ కిషోర్ బీజేపీ ఓట్ బ్యాంకును దెబ్బతీస్తారని అభిప్రాయం సర్వేలు వెల్లడిస్తున్నాయి. కొన్ని పోల్స్ అయితే 8 నుంచి 10% ఓట్లను పొందవచ్చని అంచనా వేస్తున్నాయి. మరికొన్ని అయితే బీహార్ అసెంబ్లీకి కింగ్ మేకర్ అని కూడా పిలుస్తున్నారు ఆయన్ని. ప్రశాంత్ కిషోర్ తన ప్రసంగాల్లో బీజేపీ నాయకులు, మంత్రులు లక్ష్యంగా చేసుకుంటూ లేవనెత్తుతున్నారు సమస్యల్ని. అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగం, వలసలు, అవినీతి వంటి సమస్యలతో కూడా దూసుకొస్తున్నటువంటి విషయం అయితే రాజకీయ విశ్లేషకులు కూడా ఒకంత చెప్తున్నటువంటిది. అదే ఇంకా ప్రశాంత్ కిషోర్ విమర్శలపైన స్థానిక బీజేపీ నాయకులు స్పందిస్తూ అవి వట్టి ఆరోపణలను ఖండిస్తున్నారు. ఆయన చేసే ఆరోపణలు వాస్తవాలు లేవని చెప్తున్నారు. బీహార్లోని అగ్రవర్ణ యువ ఓటర్లు పీకేకి ఓటు వేయరని, అలాగే లాలు, తేజస్వి తిరిగి రావాలని ప్రజలు ఎప్పటికీ కోరుకోరని బీజేపీ నాయకులు చెప్తున్నారు. అయితే పీకేను ఎదుర్కోవడానికి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రత్యేక ప్రచారానికి బీజేపీ నాయకులు కసరత్తు ప్రారంభిస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మోడీ మిత్రులతో పేరుతో డిజిటల్ సైనికుల ఏర్పాటు చేసింది. వీరు ఎన్నికల ప్రచారానికి బాధ్యత తీసుకొని ఉన్నారు. అయితే అలాగే ప్రభుత్వ పనిని సోషల్ మీడియా ద్వారా యువ ఓటర్లు తెలియజేస్తున్నారు. తాజాగా మారుతున్నటువంటి సమీకరణాలతో బీహార్ ఎన్నికలు దేశం మొత్తాన్నిపైన ఆసక్తికరంగా మారుతున్నాయి దేశంలో. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.